నా పేరు కుక్కల భాస్కర్, గన్నారం గ్రామం ఎక్స్ సర్పంచ్ని. మా గన్నారం గ్రామంలో జన్నపురెడ్డి శ్రీరామ్ రెడ్డి అనే వ్యక్తి డాక్టరు, వారు హైదరాబాద్ ఉంటారు, ఎన్ఆర్ఐ ఫౌండరు. వారు మా స్కూల్కు నేను కొంత డెవలప్ చేయాలని రావడం జరిగింది. ఆ స్కూల్లో భాగంగా మొరంగిట్లా పోస్తుంటే ఒక చెట్టు రెండు చెట్లు రావడం జరిగింది. వాటిని కోయించి రాయపర్తికి బాబా అనే వ్యక్తి దగ్గరికి కర్రలోడు పంపించడం జరిగింది. వారు కోసి మళ్ళీ రిటర్న్ తీసుకురావడం జరిగింది. వారు స్కూల్కు ఇంకెన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసేటి ఉన్నాయి. స్కూల్లో ప్రహరీ గోడ, దానికి ఒక 3 ఫీట్లు లేపాలి, ఇటు టాయిలెట్స్ కట్టేది ఉన్నది, మన స్కూల్కు కలరింగ్ వేసేది ఉన్నది. వారు ఊరికి ఎన్నో సేవలు చేసిండ్రు. వారి కుటుంబం వాళ్ళ తాతల ముత్తాతల కాంచెల్లి మొన్న రీసెంట్లీ ఒక 3-4 సంవత్సరాల క్రితం ఒక పెద్ద గుడి 70-80 లక్షలతో కట్టడం జరిగింది. వాటర్ ప్లాంట్ స్వచ్ఛందంగా డబ్బులతోటి ఆయన సొంత డబ్బులతో పెట్టడం జరిగింది. ఎస్సీ కాలనీలో లైట్లు ఇవ్వడం జరిగింది. స్కూల్లో యూనిఫామ్లు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ గారు కూడా వాళ్ళు పరపాటి శ్రీనివాసరెడ్డి గారు కూడా స్కూల్కు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే దయచేసి చెప్తాను, ఎందుకంటే స్కూల్లోకి వెళ్ళి కర్ర పోయింది అమ్మిలు అనే కాన్సెప్ట్ అభియోగం చేస్తారు. అది తప్పు ముచ్చట. ఒకవేళ మీరు అమ్మినట్టు ప్రూఫ్లు ఏమైనా ఉంటే పెట్టండి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఉన్నది, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వారి మీద చర్యలు తీసుకుంటారు. కానీ తప్పు చేయకుండా తప్పు చేసి ఇలాంటి అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు బాబురావు అనే వ్యక్తి ఉంటారు, ఆయన దగ్గర పోవచ్చు, కర్ర కోసిన వాళ్ళు ఉన్నారు, అది పని కూడా డేల్నే జరిగింది. వారి దగ్గర పోయి బాబురావుని అడగొచ్చు, ఇటు కర్ర కోసిన వాళ్ళు ఉన్నారు, ఎన్ని లోన్లు అయినాయి ఏం కథ అని కూడా అడగొచ్చు. దయచేసి అది తెలుసుకొని ఒక తప్పు మీద పెట్టినప్పుడు అది నిరూపించాలి. దయచేసి నేను వేరే వ్యక్తులకు కూడా చెప్తున్నా. కాబట్టి ఆ శ్రీరామ్ రెడ్డి అనే వ్యక్తి ఎంత మంచి పనులు చేస్తాడంటే దాదాపు ఊళ్ళో మీరు బయటికి పోయి తెలుసుకున్నా కూడా విషయం అనేది తెలుస్తుంది. దయచేసి తప్పు చేసినప్పుడు ప్రూఫ్ ఆధారాలతో చూపించాలి. ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, వాటితో చూపించాలి, చూపించి ప్రూఫ్ చేయాలి. చేసినప్పుడు వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవచ్చు.
గన్నారం గ్రామం, నా పేరు నందనమైన సాంబశివ. గత కొన్ని సంవత్సరాల నుండి దాత మా ఊరికి, మా ఊరు వ్యక్తి డాక్టర్ జన్నపురెడ్డి శ్రీరామరెడ్డి గారు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. 1 కోటి రూపాయలతో గుడి కానివ్వండి, హనుమాన్ విగ్రహం కానివ్వండి, అంబేద్కర్ విగ్రహం కానివ్వండి, బతుకమ్మ విగ్రహం కానివ్వండి, హెల్త్ క్యాంపులు పెట్టారు, మినరల్ వాటర్ ప్లాంట్ ఇచ్చారు, కోతులను పట్టించారు. ఎవరు పోయినా కాదనకుండా ఆయన దగ్గరికి ఎవరు పోయి కలిసినా, గ్రామస్తులు ఎవరు పోయినా కలిసినా ఎవరిని కాదనలేదు. ఒక దుర్గమాత విగ్రహాలను కూడా ఒక 7-8 సంవత్సరాలకు ఇచ్చుకుంటా, అన్నదానం పెట్టుకుంటా, గణపతి బొమ్మలు ఇచ్చుకుంటా ఆయన అభివృద్ధి పదంలో ఉన్నారు. అభివృద్ధి పదంలో మాత్రమే ఆయన గన్నారం గ్రామాన్ని సేవ చేసుకుంటూ ఉన్నారు. ఈ రోజు అందులో భాగంగానే ఇవాళ స్కూల్కు రావడం జరిగింది. స్కూల్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీంట్లో కొంతమంది ఏదో జరిగింది, ఏదో కర్రా పోయింది అనే ఉద్దేశంతో అని అన్నారు. నిరూపించవచ్చు, నిరూపించి మీరు చర్యలు తీసుకోవచ్చు. దాంట్లో మేము కూడా ఉంటాము. అదొక పాఠశాల ఆస్తి, పిల్లల ఆస్తి. ఆయన ఒక రూపాయి పెట్టడానికే వచ్చాడే తప్ప తినడానికి రాలేదు. ఇంకో రూపాయి పెట్టడానికి వచ్చారు, ఇవి గుర్తుపెట్టుకోండి, తినడానికి రాలేదు, అది వాస్తవం. దీన్ని మీరు ప్రూఫ్ చేయించవచ్చు, నింద నిరూపించవచ్చు. దానికి అందరం కూడా మేము సహకరిస్తాము. దీంట్లో భాగంగా స్కూల్ సుందరీకరణ కోసం దాదాపు ఒక 3-4 నెలల టైం పడుతుంది. ఎమ్మటే కాదు, ఇంకేం చేశారు ఇంకేం చేశారు అంటున్నారు, కానీ ఎమ్మటే కాదు కదా, ఇప్పుడే స్టార్ట్ చేసామంతే. ఒక 5 డేస్ అట్లా అవుతే 5% కూడా కాలేదు. సుందరీకరణ కోసం చెట్టు నాటే కార్యక్రమం ఉన్నది, టాయిలెట్స్ కానివ్వండి, స్టేజ్ కానివ్వండి, ప్రహారీ పెంచడం కానివ్వండి, గేట్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. పిల్లల కోసం చాలా చేస్తున్నారు. వాళ్ళ తాతగారు కూడా, తండ్రి గారు కూడా చాలా సేవలు అందించారు. బస్సు, మా ఊరికి బస్సు రావడానికి కానీ, ఒక రోడ్డు రావడానికి కానీ, వాళ్ళ వంశ వృక్షం ఎప్పటి నుంచో కూడా మాకు గ్రామానికి చాలా చాలా సేవలు అందిస్తున్నారు. వాళ్ళకు కృతజ్ఞతగా మేము అందరం గ్రామం నుండి ఆయనకు సహకారం కోసం తోడున్నాము. వాళ్ళ కోసము ఆయనకు తోడుగా ఈ ఇక్కడి నుండి గ్రామం నుండి కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఆయన సహకారం కోసం ఆయనకు తోడుగా కొంత ఆర్థిక సాయం కూడా రేపు బాగా చేస్తున్నారు ఉద్దేశంతో కొంత ఆర్థిక సాయం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మేము కూడా కొంత యూత్ సభ్యులం, మేము కూడా కొంత సహకారాలు చేశాము. ఈ దీంట్లో భాగంగా ఎవరైనా కూడా రేపు ఇంకో ఈ దాతనే కాదు, రేపు ఇంకో దాత కూడా వచ్చినా కూడా అందరం సహకరించుకోవాలి, సహకరిస్తాము కూడా. కానీ అభివృద్ధి పదంలో అందరూ భాగస్వాములై ముందుకు రావాలే తప్ప, ముందుకు రావాలి అందరూ భాగస్వాములు, అందరికీ కూడా సముచితమైన స్థానం ఉంటుంది. దాత ఎవరైనా కావచ్చు, కానీ ఎవరు అడ్డుపడకూడదు. అందరం సహకరించుకొని ఊరు బాగు చేసుకుంటే బాగుంటాం. అందరం బాగుంటే ఒకసారి ఎట్లా ఉంటుందో ఊహించుకోండి. అందరం కలిసిమెలిసి పని చేసుకుందాము. అందరు దయచేసి కూడా రిక్వెస్ట్ గా చెప్తున్నా, అందరు కలిసిమెలిసి రావాలని కోరుతున్నా.